Hi foodies, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉండాలి. ఎస్, దొండకాయ ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. టమాటా పచ్చడి దొండకాయ ఫ్రై కాంబినేషన్ సూపర్గా ఉంటుంది తెలుసా. ట్రై చేయండి ఒకసారి. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మరి మీరు నన్ను ఫాలో అవుతారా? మరి ఫాలో అయిపోండి. రెసిపీ రెసిపీ నేర్చేసుకుందాం. మరి ఫాలో అవుతారు కదా. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ. చూడండి, చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఎస్, ఫస్ట్ పావు కేజీ దొండకాయలు తీసుకోండి. దానికి రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి తీసుకోండి. దొండకాయల్ని ముందు వెనుక కట్ చేసి, ఆ తర్వాత ఆనియన్స్ని పీల్ చేసి పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఫస్ట్ దొండకాయలని పక్కన పెట్టి ఆనియన్స్ని పచ్చిమిర్చిని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. చిన్నగా కట్ చేసుకునే వాళ్ళు చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలి. పోపు మెయిన్ ఏ ఫ్రైకైనా ఏ కర్రీకైనా తెలుసు కదా. ఏమేమి వేసాం పోపు దినుసులు? శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. చూసారా ఫ్రై లైట్గా వేగిపోయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది చూసారా. ఇప్పుడు మనం కరివేపాకు కూడా యాడ్ చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకుని మనం ఈ పోపులో యాడ్ చేద్దాం. చూడండి ఆనియన్స్ బాగున్నాయి కదా, భలే కలర్గా ఉన్నాయి, లైట్ పింకిష్ కలర్. చూడండి లైట్గా ఫ్రై అవుతున్నాయి. ఇవి ఇలా ఫ్రై అవుతూనే ఉంటాయి లైట్గా. మనం సిమ్లో పెట్టి ఈలోపు మనం దొండకాయలని కట్ చేసుకుందాం. సన్నగా పొడుగ్గా చాలా స్లైసెస్గా రెండు కట్ చేసి ఒక్కొక్క స్లైస్ నాలుగు నుంచి ఐదు భాగాలుగా దొండకాయలని కట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, ఫ్రై అయిపోయింది కదా ఆనియన్స్ చాలా వరకు. చూడండి ఫ్రై అయిపోయింది. చూసారా నేను చెప్పిన విధంగా దొండకాయల్ని ఇలా సన్నగా స్లైసెస్గా అన్నీ కట్ చేసుకున్నాను. చూడండి ఒక్కొక్కటి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని మనము ఆనియన్ దాంట్లో వేసేద్దాం. చూసారా ఇప్పుడు వేసేసి ఆనియన్స్ని దొండకాయల్ని మొత్తం కలిపి ఒకసారి మొత్తం ఆయిల్కి పట్టేటట్టు మొత్తం కలుపుదాం. అప్పుడే కదా మరి ఈజీగా ఫ్రై అయ్యేది దొండకాయ. ఇలాగా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది, చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇది ఒక టైప్ అన్నమాట. మనం ఇందులో చిన్నులపాయలు వేద్దాం.
చిన్నులపాయలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్లేవర్ వచ్చి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఉప్పు తగినంత, నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ వేసాను, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొంచెం చిటికెడు పసుపు వేసి మొత్తం కలిపి ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలా తిప్పుతూ ఉండాలి. అప్పుడే దొండకాయలు ఫ్రై అవుతాయి. ఎందుకంటే దొండకాయలు కొంచెం లేట్గా ఫ్రై అవుతాయి లేట్గా ఫ్రై అవుతాయి కాబట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనం అలా డీప్ ఫ్రై చేసుకోకుండా ఇలా కొంచెం షాలో ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది తెలుసా. ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు సూపర్ టేస్ట్గా ఉందని మీరే చెప్తారు. నిజం, చాలా బాగుంటుంది. ఇందాక చెప్పాను కదా చిన్నులపాయలు, ఇలా ఒక ఐదారు చిన్నులపాయలు తీసుకొని అలా అలా కట్టుకొని వాటిని ఈ కర్రీలో ఆయిల్లో చూడండి మధ్యలో ఒక ఆయిల్ వచ్చేసింది కదా, ఈ ఆయిల్లో వేసేసి వన్ మినిట్ అలా ఫ్రై చేయండి. జస్ట్ లైట్గా ఉడుకుతుంది అనమాట చిన్నులపాయ, అప్పుడు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అలా ఉడికిన తర్వాత మిశ్రమం మొత్తం కలిపేసేయండి. చూడండి అడుగంటకుండా కొంచెం షాలో ఫ్రై అనమాట ఇది. మనం అలా దగ్గరుండి తిప్పుతూ ఉంటే అస్సలు అడుగంటదు. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇప్పుడు మనం దీనికి కారం యాడ్ చేద్దాం. ఇదైతే కొత్త కారం అండి, ఎర్రగా ఉంది చూసారా, గుంటూరు కారం. అప్పుడే కారం మిరపకాయలు వచ్చేసాయి కదా, ఇది కొత్త కారం. రెండు టేబుల్ స్పూన్ వేసాను. చూడండి కర్రీ మంచిగా కలర్గా చూడటానికి ఎంత బాగుందో కదా. చూడండి మొత్తం ఫ్రై అయిపోయింది, ఎంత బాగుందో కలర్ఫుల్గా. అలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఏం యాడ్ చేయాలి? ఎస్, కొత్తిమీర. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. చూసారా సూపర్ టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై ఎంత ఈజీగా చేసుకున్నామో చూసారా. కొంచెం కట్ చేసుకోవడానికి టైం పడుతుంది, ఫ్రై చేసుకోవడానికి టైం పడుతుంది, కానీ with in twenty to thirty మినిట్స్లో కర్రీ ఈజీగా అయిపోతుంది. చూసారా మనము ఈజీగా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. అలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే బా సూపర్గా ఉంటుంది. అలాగే టమాటా పచ్చడి కలుపుకొని అందులో ఇది నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది తెలుసా. మేమైతే అంతే చేస్తాం. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మరి నన్ను ఫాలో అవుతారా? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe subscribe to my channel.